పిశాచంతో ఒప్పందం. ఒక ప్రశాంతమైన గ్రామంలో రోహన్ అనే ఒక పేద కాని మంచి మనసున్న యువకుడు ఉండేవాడు. అతను ఎంత కష్టపడినా తన తల్లిని కాపాడుకోవడంలో విఫలమయ్యేవాడు. ఒకరోజు రాత్రి కుండపోత వర్షంలో ఒక రహస్య వ్యక్తి ముదురు గుడ్డలో రోహన్ ఇంటి వద్ద కనిపించాడు. ఆ వ్యక్తి తనను డామియన్ అని పరిచయం చేసుకున్నాడు మరియు రోహన్ జీవితంలోని అన్ని సమస్యలను పరిష్కరించగలనని చెప్పాడు. డామియన్ రోహన్కి ఒక ఒప్పందం ఇచ్చాడు. ఏడు సంవత్సరాల తరువాత తన ఆత్మను ఇచ్చేందుకు ఒప్పుకుంటే అపారమైన సంపద మరియు తల్లికి ఆరోగ్యాన్ని ఇవ్వగలను అని చెప్పాడు. నిరాశలో ఉన్న రోహన్ ఒప్పందాన్ని అంగీకరించి రక్తంతో సంతకం చేశాడు. ఒక్క రాత్రిలోనే అతని జీవితం మారిపోయింది. అతను ధనికుడయ్యాడు, అతని తల్లి ఆరోగ్యవంతురాలయ్యింది, గ్రామంలో అందరూ అతన్ని గౌరవించారు. కాని సంవత్సరాలు గడుస్తున్న కొద్దీ రోహన్ విచిత్రమైన అనుభవాలను ఎదుర్కొన్నాడు. చీకటిలో ఊసులు వినిపించేవి, అతన్ని అనుసరించే నీడలు కనిపించేవి మరియు అగ్నిలో కట్టేసిన భయంకరమైన కలలు వచ్చేవి. ఏడో సంవత్సరం చివరి రోజున డామియన్ తిరిగి వచ్చి ఒప్పందాన్ని గుర్తుచేశాడు. భయంతో వణుకుతున్న రోహన్ ఒప్పందాన్ని రద్దు చేయాలని అభ్యర్థించాడు. డామియన్ నవ్వి ఒప్పందాన్ని రద్దు చేయడానికి ఒక్క మార్గం ఉందని చెప్పాడు. అదే మరో వ్యక్తిని ఈ శాపంలోకి లాగడం. తనను రక్షించుకోవాలా లేక మరో ఆత్మను శాపంలో పడవేయాలా అనే సంకటంలో ఉన్న రోహన్ గ్రామంలో ఉన్న ఒక జ్ఞానవంతుడైన పూజారిని కలవాడు. పూజారి అసలు విముక్తి త్యాగం మరియు పశ్చాత్తాపంలో ఉందని వెల్లడించాడు. చివరి రాత్రి రోహన్ డామియన్ను ఎదుర్కొని మరొకరికి శాపాన్ని అందించడానికి నిరాకరించాడు. బదులుగా తన ప్రాణాలను అర్పించి తన తప్పును ఒప్పుకున్నాడు. రోహన్ త్యాగాన్ని చూసిన దేవతా శక్తులు ప్రకాశించాయి. డామియన్ అరుస్తూ చీకటిలో లయమయ్యాడు. రోహన్ బోల్తా పడిపోయాడు. కాని పూజారి ప్రార్థనలతో అతను మళ్లీ లేచాడు. శాపం తొలగిపోయింది. రోహన్ ఆత్మ రక్షితమైంది.